చూసినారా, జస్ట్ 3 చెట్లకి ప్రూనింగ్ చేసినాను. ఇదో ఈ 3 చెట్లు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. అయినా చూడండి ఎంత వచ్చేసిందో. సో దీంట్లో మంచి మంచి కొమ్మలు తీసుకొని మళ్ళీ మనం అంటుకట్టుకోవచ్చు. అది చూద్దాము వేరే వీడియో. ఇద్దో చూడండి, ఇట్లయితే కట్ చేసుకున్నాను. ఇంకా చిన్నప్పుడైతే ఇట్లా కట్ చేసిన తర్వాత పేడ పెట్టేవాళ్ళు. అది ఎందుకు పెట్టేవాళ్ళు మనకు తెలీదు, కానీ నేనైతే చూసిన, అంటే ఊర్లల్లో ఉన్నప్పుడు అట్లా పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు సంగతి నాకు తెలీదు. మన ప్రూనింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా మొక్కలన్నీ అయితే కట్ చేసేసినాము. ఇదంతా క్లీన్ చేసేయాలా, లేదంటే ఇంకా తిడుతుంది మా మమ్మీ. సో చూడండి, మొక్కలన్నీ అయితే కట్ చేసినాను. జస్ట్ ఆ 2 మొక్కలు ఇప్పుడిప్పుడే చిగుర్లు వచ్చినాయని అయితే వదిలేసినాను. ఇంకా మొత్తం కట్ చేసినాను. మీరే చూడండి అప్పుడు ఎట్లా ఉండేనో ఇప్పుడు ఎట్లా అయిపోయినాయో. సో ఇంకా దీనిని ఒక 3 నెలలు మంచిగా ఎరువులు నీళ్ళు అన్నీ ఇచ్చుకొని పెంచుకుంటే మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికి చెట్లు బాగా పెద్దగా అయ్యి పూలైతే పూస్తాయన్నమాట. ఇంక ఇప్పుడు కూడా కట్ చేయకపోతే ఆ చెట్లకి గ్రోత్ అనేది ఉండదని చెప్పేసి కట్ చేసినాను. ఇదో చూడండి, కింద పడిన చెత్త అంతా ఉంది కదా, దీనిలో ఏమన్నా పెద్ద పెద్దవి మంచి మంచివి అంటే మళ్ళీ చిగురు వస్తాయి అనే కొమ్మల్ని తీసి మళ్ళీ ఏమన్నా అట్లా అంటుకట్టడం అట్లా చేస్తాను. 5, 6 ఇది చూడండి, బ్లడ్ చూడండి, అట్లా ముళ్ళులన్నీ కుచ్చుకున్నాయన్నమాట. చాలా కష్టమే. ఆ పన్నీర్ రోజాకైతే ఎన్ని ముళ్ళులు ఉన్నాయో అబ్బా, కట్ చేస్తా అంటే ప్రతిసారి కుచ్చుకుంటున్నాయి. ఒక ముళ్ళు అయితే ఇట్లా మొత్తం ఇట్లా తంబులోకి వెళ్ళిపోయింది అనమాట. తీసుకునేసరికి చాలా టైం పట్టింది. సో ఓకే, మరి ఇంకా మామూలే, అంటే చెట్లు పెంచడం అంటే అంత ఈజీ ఏం కాదు, అది గార్డెనర్స్కి మాత్రమే తెలుస్తుంది అనమాట. సో ఇంకా ఫైనల్లీ చూడండి, మన చెట్లన్నీ అయితే కట్ చేసేసినాము. Hello, good morning, welcome to my channel. So ఈరోజైతే ఇంకా మనము ఎన్నో రోజుల నుంచి అంటే దానిలోని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చినాం కదా, ఈ చెట్లు రేపు కట్ చేద్దాం రేపు కట్ చేద్దాము అని. ఫైనల్లీ ఈరోజైతే ఇంకా కట్ చేయబోతున్నాము. మీరే చూడండి, ఇంకా అందరి దగ్గర అయినట్టే మన చెట్లు అప్పుడే ఎర్రగా అవ్వడము, ఆకులు రాలిపోవడము అలా జరుగుతుంది. సో మార్నింగ్ మార్నింగ్ ఇట్లా సన్ పడడం వల్ల అవి కొంచెం మెరుస్తున్నాయి, కానీ నిజానికి ఇట్లా సన్ లేనప్పుడు ఇంకా ఎక్కువ ఎండిపోయినట్టు కనిపిస్తాయి. చాలా బాధ అనిపిస్తుంది చూస్తే, అంటే అంత పచ్చగా చూసేసి చెట్లని మళ్ళీ ఆ తర్వాత ఇట్లా చూడ్డము. సో ఉండండి, సన్కి గుడ్ మార్నింగ్ చెప్పండి అందరూ. చూడండి ఎంత బాగున్నాడు కదా, బాగుంటాడు. ఇప్పుడు ఆఫ్టర్నూనే భయపడతాడు, అమ్మా ఏం ఎండలో, ఎంత ఎండలో, చాలా చాలా ఎండలు అనమాట. సో ఇప్పుడు ఎట్లా కట్ చేయబోతున్నానంటే నేను ఇప్పుడు చూడండి, ఒక నిమిషం చూపిస్తా. ఈ కింద చూసినారా చిగుళ్ళు వచ్చినాయి. ఇది చూడండి ఎండిపోయింది. ఇక్కడికి కట్ చేసుకోవాలా, ఇక్కడికి కాదు, ఇక్కడికి కట్ చేసుకుంటే ఇది మంచిగా వస్తుంది అనమాట. అట్లా అట్లా మొక్కలన్నీ కట్ చేసుకోవాలా. యాక్చువల్లీ సమ్మర్లో ఈ జలుబు ఏందో నాకు తెలీదు, సారీ ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా అంతా దగ్గుతా అన్నందుకు. ఓకే, మరి మొక్కలన్నీ కట్ చేద్దాం, వచ్చేసేయండి. చూసి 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 కట్ చేయాలన్నమాట. ఇది చూడండి, ఈ కొమ్మకు చూడండి 2 బడ్స్ ఉన్నాయి, అయినా కూడా కట్ చేయబోతున్నాను, తప్పదు. ఈ సిజర్ ఒకటి, అయ్యయ్యో అలా మొత్తం అన్నీ కట్ చేయాలన్నమాట. ఇంకా చూడండి ఇలా మొత్తం అన్నీ కట్ చేయాలి. ఇది చూడండి అసలు ఎట్లయిందో, అబ్బా చాలా చండాలంగా అయిపోయింది. నీట్గా చేసుకుంటే వర్షాలు వచ్చేటప్పటికి ఇంకొన్ని కొన్ని బడ్స్ ఉన్నాయి, అయినా కట్ చేస్తున్నాను, తప్పదు కట్ చేయాలా, అప్పుడే చెట్లు బాగా వస్తాయి. ఇప్పుడు ఉడికి ఇట్లా కట్ చేసి పైన పైన చూడండి, ఇది చూడండి ఎంత మంచిగా మొగ్గలు వచ్చి చిగురు వచ్చింది, అయినా తప్పదు కట్ చేయాల్సిందే. అట్లా మొత్తం కట్ చేయాలన్నమాట, లేదంటే ఇవి బాగా రావు చెట్లు. ఇది చూడండి చాలా కష్టము కట్, అంత ఈజీ ఏం కాదు మొక్కలు పెంచడము. మొత్తం కట్ చేయాల. ఒక పక్కన ఫోను ఇంకో పక్కన కట్ చేయాలంటే సరిగ్గా కట్ చేయడానికి రాదు. సో కట్ చేసి మీకు మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే శాంపుల్ చూపించినాను కదా కట్ చేసేది, మీరు ఇంక ఇప్పుడు ఇట్లా చెట్లను చూసినారు. కట్ చేసిన తర్వాత ఎట్లుంటుందో చూపిస్తాను, ఎందుకంటే మనకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు. మనము లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకుని రైట్ హ్యాండ్తో కట్ చేస్తే మళ్ళీ అవి సరైన మొక్కలు పోతే కష్టమవుతుంది. సో అంతలోపు మీరు వేరే వేరే వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, అన్నీ ఒకసారి అట్లా చూడండి. సో ఇంక ఇప్పుడు ఇదంతా కట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి.
చూసినారా, జస్ట్ 3 చెట్లకి ప్రూనింగ్ చేసినాను. ఇద్దో ఈ 3 చెట్లు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. అయినా చూడండి ఎంత వచ్చేసిందో. సో దీంట్లో మంచి మంచి కొమ్మలు తీసుకొని మళ్ళీ మనం అంటుకట్టుకోవచ్చు. అది చూద్దాము వేరే వీడియో. ఇద్దో చూడండి, ఇట్లయితే కట్ చేసుకున్నాను. ఇంకా చిన్నప్పుడైతే ఇట్లా కట్ చేసిన తర్వాత పేడ పెట్టేవాళ్ళు. అది ఎందుకు పెట్టేవాళ్ళు మనకు తెలీదు, కానీ నేనైతే చూసిన, అంటే ఊర్లల్లో ఉన్నప్పుడు అట్లా పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు సంగతి నాకు తెలీదు. జస్ట్ 3 చెట్లు కట్ చేసినాను. అప్పుడు చిన్నగా గాయమైంది, అంటే ముళ్ళులు ఉంటాయి కదా గులాబీ చెట్లకు, కుచ్చుకున్నాయి. సో జాగ్రత్త, గ్లౌజెస్ వేసుకొని కట్ చేయండి, అంటే కొంచెం సెన్సిటివ్ ఉన్న వాళ్ళు. నార్మల్ వాళ్ళు ఇంకా నార్మలే, అంటే పెద్ద మనకేం ఫరక్ పడదు. సో ఇట్లా మొత్తం కట్ చేసుకున్నాను. చాలామంది జస్ట్ పైన పైన కొమ్మలు కట్ చేసుకుంటారు, కానీ అట్లా కట్ చేసుకుంటే వేస్ట్, అంటే మళ్ళీ అది అంత బాగుండదు, పువ్వులు అనేటివి పెద్ద పెద్దగా రావు. ఇట్లా కట్ చేసుకుంటే స్టార్టింగ్ నుంచి వస్తాయన్నమాట, బాగా కొమ్మలు వచ్చి పువ్వులు వచ్చి ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంక ఇలాగే ఈ రిమైనింగ్ చెట్లు కూడా కట్ చేసుకొని తర్వాత ఎట్లుందో చూపిస్తా లుక్, మన గార్డెన్ లుక్. ఓకేనా, వెయిట్ చేయండి. మన ప్రూనింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా మొక్కలన్నీ అయితే కట్ చేసేసినాము. ఇదంతా క్లీన్ చేసేయాలా, లేదంటే ఇంకా తిడుతుంది మా మమ్మీ. సో చూడండి, మొక్కలన్నీ అయితే కట్ చేసినాను. జస్ట్ ఆ 2 మొక్కలు ఇప్పుడిప్పుడే చిగుర్లు వచ్చినాయని అయితే వదిలేసినాను. ఇంకా మొత్తం కట్ చేసినాను. మీరే చూడండి అప్పుడు ఎట్లా ఉండేనో ఇప్పుడు ఎట్లా అయిపోయినాయో. సో ఇంకా దీనిని ఒక 3 నెలలు మంచిగా ఎరువులు నీళ్ళు అన్నీ ఇచ్చుకొని పెంచుకుంటే మళ్ళీ వర్షాకాలం వచ్చేటప్పటికి చెట్లు బాగా పెద్దగా అయ్యి పూలైతే పూస్తాయన్నమాట. సో మీరు కూడా అంతే, జస్ట్ అట్లా వదిలేయకూడదు. నాకైతే చాలా పూలే పూసేటివి, కానీ నేనే ఇంక ఇప్పుడు కూడా కట్ చేయకపోతే ఆ చెట్లకి గ్రోత్ అనేది ఉండదని చెప్పేసి కట్ చేసినాను. ఇదో చూడండి, కింద పడిన చెత్త అంతా ఉంది కదా, దీనిలో ఏమన్నా పెద్ద పెద్దవి మంచి మంచివి అంటే మళ్ళీ చిగురు వస్తాయి అనే కొమ్మల్ని తీసి మళ్ళీ ఏమన్నా అట్లా అంటుకట్టడం అట్లా చేస్తాను. అది చేస్తే వేరే వీడియోలో పెడతాను, లేదంటే మొత్తం పడేస్తాను. అంటే ఇప్పటికే చాలాసేపు అయింది, ఎందుకంటే చేతికైతే ఒక 5-6 ఇది చూడండి, బ్లడ్ చూడండి, అట్లా ముళ్ళులన్నీ కుచ్చుకున్నాయన్నమాట. చాలా కష్టమే. ఆ పన్నీర్ రోజాకైతే ఎన్ని ముళ్ళులు ఉన్నాయో అబ్బా, కట్ చేస్తా అంటే ప్రతిసారి కుచ్చుకుంటున్నాయి. ఒక ముళ్ళు అయితే ఇట్లా మొత్తం ఇట్లా తంబులోకి వెళ్ళిపోయింది అనమాట. తీసుకునేసరికి చాలా టైం పట్టింది. సో ఓకే, మరి ఇంకా మామూలే, అంటే చెట్లు పెంచడం అంటే అంత ఈజీ ఏం కాదు.
అది గార్డెనర్స్కి మాత్రమే తెలుస్తుంది అనమాట. సో ఇంకా ఫైనల్లీ చూడండి, మన చెట్లన్నీ అయితే కట్ చేసేసినాము, నీట్గా కట్ చేసినాము, ఏమీ బ్యాలెన్స్ పెట్టుకోకుండా. ఇంకా దీనిలోకి మంచిగా రోజు వాటర్ పోసి పెంచుకోవడమే అనమాట ఆలస్యము. ఇంక ఈ చెత్తనంతా పడేసేలోపే నాకు దేవుడు కనిపిస్తాడు. సో చిన్న వీడియో అనమాట, మొక్కల్ని కట్ చేసే వీడియో చూపిద్దామని అయితే చూపించేసినాను. అండ్ మన ఛానల్లో చెప్తున్నాను కదా, చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, కానీ దాంట్లో ఎక్కువ ఫుడ్ వీడియోస్ పెడతాను, అంటే <laughs> గార్డెనింగ్ వీడియోస్ ఓన్లీ యూట్యూబ్లో పెడుతున్నాను. సో అది అనమాట సంగతి. ఓకే మరి గైస్, ఇదంతా మనం సర్దుకొని, అండ్ మీకు చెప్పడం మర్చిపోయినాను, చిన్నప్పుడు అట్లా మొక్కలు కట్ చేసిన తర్వాత దాంట్లో పైన పేడ పెట్టేవాళ్ళు, అది ఎందుకో నాకు తెలీదు. ఇప్పుడు ట్రై చేస్తాను తెచ్చి పెట్టడానికి, నాకైతే తెలియదు ఎందుకు పెట్టేవాళ్ళు. చిన్నప్పుడైతే ఊళ్ళలో పెట్టేవాళ్ళు అనమాట. నేనైతే ఇప్పుడు ఇట్లా కట్ చేసి పెట్టినాను, పేడ దొరికితే పేడ పెడతాను, ఎందుకంటే <clears throat> పేడ దొరకడం కూడా కష్టమే అనమాట. సో ఓకే మరి వీడియో లెంత్ అయ్యే కొద్దీ చూడరు మీరే. సో మరి ఈ వీడియోకి అయితే ఇంతే, ఇది అనమాట మా చెట్లు, మా గార్డెన్లో క్లీనింగ్. ఇంకా 3 నెలల వరకు ఏ వీడియోస్ ఉండవేమో ఇవి పెద్దగా అయ్యే వరకు. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.